Welcome to TBC news. Bharatiya Janata Party బీసీల పక్షపాతి. మోడీ క్యాబినెట్ లో 27% మంది బీసీలే. కష్టకాలంలో బీసీలకు అండగా నిలిచింది డీకే అరుణమ్మయే. శాంతకుమార్ వ్యవహారం పూర్తిగా పార్టీ అంతర్గత విషయం. మీడియా సమావేశంలో పార్లమెంట్ అధికార ప్రతినిధి మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్. భారతీయ జనతా పార్టీ బీసీలకు ఎప్పుడు వ్యతిరేకం కాదని భాజపా సీనియర్ నాయకులు మెట్టుకాడి శ్రీనివాస్ ముదిరాజ్ అన్నారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా భాజపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఇటీవల భాజపా రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు జిల్లా కేంద్రానికి తొలిసారిగా అధ్యక్ష హోదాలో పర్యటనకు వచ్చిన సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పార్టీ రాష్ట్ర కోశాధికారి శాంతకుమార్ పట్ల పార్టీ అధిష్టానం అవమానకరంగా వ్యవహరించారని, ఇది బీసీలను అవమానపరచడమే అంటూ పలు బీసీ సంఘాల నాయకులు, ఓ సామాజిక వర్గం కూడా మీడియా సమావేశం ఏర్పాటు చేశారన్నారు. మీడియా సమావేశం ఏర్పాటు చేసిన సంఘాల నాయకులు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడి ఉంటే బాగుండేదన్నారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా మహబూబ్ నగర్ లోక్సభ స్థానానికి డీకే అరుణ, శాంతాకుమార్ తదితరులు టికెట్ ఆశించగా అధిష్టానం డీకే అరుణకు టికెట్ కేటాయించడంతో శాంతాకుమార్ వర్గీయులు కొంతమంది పార్టీకి రాజీనామా చేసి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడ్డారనే ఆరోపణలతో పార్టీ బహిష్కరించిందని తెలిపారు. మొన్న జరిగిన కార్యకర్తల సమ్మేళనంలో పార్టీ నుండి సస్పెండ్ అయిన నేతలు శాంతాకుమార్ ఫ్లెక్సీలు వేసి సభకు రావడంతో ఆగ్రహించిన కొంతమంది శాంతాకుమార్ వేదికపై నుండి వెళ్లిపోవాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారన్నారు. ప్రతిగా శాంతకుమార్ కు మద్దతుగా మరికొంతమంది నినాదాలు చేస్తూ వేదికపైకి దూసుకువచ్చినట్లు తెలిపారు. శాంతకుమార్ తన వర్గీయులు పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారన్న ఆరోపణలకు వివరణ ఇవ్వడానికి తనకు మంచి వేదిక దొరికినప్పటికీ ఎందుకు మౌనం దాల్చారని మెట్టుకాడి ప్రశ్నించారు. శాంతాకుమార్ కు అవకాశం రానప్పుడు కొంతమంది పార్టీకి రాజీనామా చేసి వెళ్లిపోయారు, పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. పార్టీ నుండి ముఖ్యంగా మహిళా అభ్యర్థిగా బరిలో ఉంటే సపోర్ట్ చేయాల్సిన బాధ్యత అందరిపై ఉంది. గెలిచిన అభ్యర్థికి అండగా ఉండి పార్టీ అభివృద్ధి పాటుపడాలి, కానీ మహిళా ప్రజాప్రతినిధిపై అపవాదాలు వేయడం సబబు కాదు అన్నారు. శాంతాకుమార్ వ్యవహారం పూర్తిగా భారతీయ జనతా పార్టీ అంతర్గత విషయమని, దీనికి కుల సంఘాలకు ఎలాంటి సంబంధం లేదన్నారు. శాంతాకుమార్ విషయంలో మీడియా సమావేశం నిర్వహించి భాజపా వైఖరిని ఎండగట్టిన మున్నూరు కాపు సోదరులు గతంలో మున్నూరు రవి లాంటి తెలంగాణ ఉద్యమకారుణ్ణి మాజీ మంత్రి కేసుల పేరుతో చిత్రహింసలు పెట్టినప్పుడు ఎందుకు మౌనంగా ఉన్నారని సూటిగా ప్రశ్నించారు. భారతీయ జనతా పార్టీలో క్రమశిక్షణ రాహిత్య చర్యలకు ఎలాంటి స్థానం లేదన్నారు. గతంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ బీసీలపై అక్రమ కేసులు బనాయించి వారిని జైళ్లకు పంపినప్పుడు ఒక్క డీకే అరుణ మాత్రమే ధైర్యంగా బాధితుల పక్షాన నిలిచిందన్నారు.
కేంద్ర మంత్రి వర్గంలో 27% శాఖలను బీసీలకు కేటాయించడంతో పాటు బీసీనే ప్రధాని సీటులో కూర్చోబెట్టిన ఘనత భాజపాది అన్నారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అభ్యర్థిని కూడా బీసీని ప్రకటించిన విషయాన్ని సంఘాలు విస్మరించవద్దన్నారు. విశ్వకర్మ యోజన ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి బీసీలకు అందాల్సిన ప్రతి పథకం తన పార్లమెంటు పరిధిలోని బీసీలకు 100% అందజేయాలనే సంకల్పంతో బ్యాంకర్లను సైతం ఒప్పించిన ఘనతకు డీకే అరుణదే అన్నారు. వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చాలని పార్లమెంటులో ప్రసంగించిన ఏకైక ఎంపీ డీకే అరుణ అన్నారు. గతంలో మంత్రి హోదాలో ముదిరాజులను బీసీ ఏ జాబితాలోకి చేర్చాలని అసెంబ్లీలో డిమాండ్ చేసి ముదిరాజులకు అండగా నిలిచిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. ఇవే కాకుండా నేత కార్మికులు, గీత కార్మికులు, విశ్వకర్మ స్వర్ణకారులకు, సబ్బండ కులాలకు అండగా ఉన్న నాయకురాలు డీకే అరుణమ్మ అని తెలిపారు. కుల సంఘాలు, బీసీ సంఘాలు మీడియా సమావేశాలు నిర్వహించి సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారాలు చేస్తే శాంతాకుమార్ లాంటి సీనియర్ నాయకులకు నష్టం చేసిన వారవుతారని, కాబట్టి బీసీ కుల సంఘాలు సంయమనం పాటించాలన్నారు. నిజాలు తెలుసుకొని స్పందించాలి తప్ప వేరే పార్టీలకు మౌత్ పీస్లా స్పందించకూడదన్నారు. కార్యకర్తల సమ్మేళన సభలో జరిగిన సంఘటనను ఎవ్వరూ ఆహ్వానించరని, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా అధిష్టానం కఠిన చర్యలకు ఉపక్రమించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు పిట్టల యాదయ్య, మాజీ కౌన్సిలర్ అచ్చుగండ్ల అంజయ్య, భూత్పూర్ భాజపా అధ్యక్షులు గూటం శ్రీనివాస్, జాజు సుబ్రహ్మణ్యం, సంపత్ ముదిరాజ్, గడ్డం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
గత పార్లమెంట్ ఎన్నికలలో కొంతమంది ఆశావాహులు ఉంటారు. ప్రతి పార్టీలో కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్ ఎలక్షన్ కానీ టికెట్ను ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉంటారు. అందరూ చేసినప్పుడు పార్టీ లైన్లో పార్టీ కొంత ఆలోచన విధానం బట్టి ఆ స్థానానికి ఎవరు గెలిస్తే బాగుంటుంది అనేది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనేది పార్టీ డిసైడ్ చేసి బీఫామ్ ఇస్తుంది. ఇచ్చిన క్రమంలో అప్పుడు ఇక్కడ కొంచెం అభిప్రాయ భేదాలు ఉన్నట్లు ప్రజలందరికీ తెలిసింది. ఇప్పుడు కొత్తగా దాన్ని దాపెట్టేది ఏం లేదు. అప్పుడు టికెట్ రానప్పుడు కొంతమంది పార్టీకి సపోర్ట్ చేయకపోగా రాజీనామా చేసి బయటికి వెళ్ళినట్లు, ఆ వెళ్ళిన వ్యక్తులే మళ్ళీ కొత్త అధ్యక్షుడు వచ్చినప్పుడు ఫ్లెక్సీల మీద కనిపించడము, తర్వాత మళ్ళీ మీటింగ్ రావడం వల్ల కష్టకాలంలో పార్టీని వెన్నంటి ఉన్న మేము అప్పుడు పార్టీకి వ్యతిరేకంగా ఉండి పార్టీని ఇబ్బందులు పెట్టి బయటికి వెళ్ళిన వాళ్ళు రావడం అంటే మాకు ఇక్కడ జీర్ణించుకోలేక వాళ్ళు కొన్ని స్లోగన్స్ చేసిన మాట మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఎప్పుడైతే ఆ నినాదాలు వచ్చినావో వెంటనే అనుకూల నినాదాలు వచ్చినాయి. శాంతకుమార్ గారికి అనుకూల నినాదాలు వచ్చినాయి, ప్రతికూల నినాదాలు వచ్చినాయి. వచ్చినప్పుడు వీళ్ళను అక్కడ ఒకవైపు అధ్యక్షుడు అందరినీ శాంతపరుస్తున్నాడు, పడాకుల సత్యం శాంతపరుస్తున్నాడు, చాలామంది సీనియర్ లీడర్స్ చాలామంది కూడా దాన్ని శాంతపరిచిండ్రు. అట్లా కాదు, మనం ఇట్లా ఏమైనా ఉంటే చిట్టీలు రాసి పంపండి, అది చేయండి, అంతర్గతంగా మాట్లాడుకుందాం. సరే, పిల్లలకి ఎందుకో ఈయన చేసలేడు, నేను చేసిన అని వాళ్ళకు వ్యక్తిగతంగా వచ్చిన ఆ ఆవేశానికి ఆ స్లోగన్స్ బయటకు వచ్చినప్పుడు అరుణమ్మ గారు అక్కడ స్పందించాల్సి వచ్చింది. అరుణమ్మ గారు స్పందించే లోపల రెండు ఉన్నాయి. ఒకటి, తాను అభ్యర్థిని కాబట్టి నేను ఎన్నిసార్లు శాంతకుమార్ గారిని కలవడానికి ప్రయత్నం చేసినా అప్పుడు మాకు టైం ఇవ్వలేదు. అధ్యక్షుల వారు వెళ్ళిండ్రు, మేము వెళ్ళినాము. సరే కాకుండా కూడా మాకు ఇవ్వనందుకు కొంచెం మానసిక బాధ అయింది. అయినాక కూడా సరే ప్రయత్నం చేయడం అనేది అందరూ చేసుకోవచ్చు, కాకపోతే ఒక్కరికే వస్తుంది కాబట్టి చేసినప్పుడు మిగతా పార్టీలో ఏముంటుందో కానీ బీజేపీ పార్టీలో మాత్రం తప్పనిసరి ఒక టికెట్ ఒకసారి అనౌన్స్ అయిందంటే అన్ని వచ్చిన అన్ని విషయాలు కూడా, అన్ని విభేదాలు కూడా టీ కప్పులో తుఫాన్ దాకా అన్నీ మర్చిపోయి వెంటనే అందరు కలిసి అభ్యర్థిని, నిలబడ్డ అభ్యర్థిని సపోర్ట్ చేసే సాంప్రదాయం ఉన్న పార్టీ. అదే అంశాన్ని పునరుద్ఘాటిస్తూ అరుణమ్మ గారు ఏమన్నారంటే, జరిగిన కొన్ని ఇట్లా ఉన్నాయి కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నా, ఈ అల్లరి కారణం ఇంతే, అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు వచ్చినందుకు కార్యకర్తల ఆందోళన స్టార్ట్ అయింది కాబట్టి దీని మీద మీరు ఒక విస్తారమైన చర్య చేపట్టాలి, ఎంక్వైరీ చేయాలి, చేసి మీరు తప్పనిసరి యాక్షన్ తీసుకోవాలి. రెండవది, ఎవరైనా అట్లా పార్టీని వ్యతిరేకం చేసిన వాళ్ళు ఉంటే కూడా ఇప్పటికైనా మారి పార్టీ ప్రతిష్టను పెంచేటట్లు, పార్టీ యొక్క కీర్తిని పెంచేటట్లు, పార్టీ బలోపేతాన్ని కృషి చేయాలని ఆమె తన వంతు జాతీయ అధ్యక్షురాల్లాగా తన వంతు రాష్ట్ర అధ్యక్షులు సూచించడం జరిగింది. సరే, ఇదంతా అంతర్గతం, ఎంత కాదన్నా ఇది బయటకు వచ్చింది. తప్పనిసరి ప్రజా సంఘాలు వాళ్ళు వీళ్ళు ఆడ మొత్తం జరిగింది ఏందని తెలియకూడదు. మళ్ళీ మళ్ళీ నేను మీ మాధ్యమాల ద్వారా చెప్పడం ఏంటంటే, కుల సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కరు స్వేచ్ఛ ఉంది, ఎవరైనా మాట్లాడాలి. ఆ సందర్భం ఆ ఒక విషయం తెలియనప్పుడు నేను కూడా ఖచ్చితంగా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. కానీ ఇది అంతర్గత విషయం అనేది మాత్రము ఈ మాధ్యమాల ద్వారా అన్ని ప్రజా సంఘాలకు సూచిస్తున్నాం. ఇది అంతర్గత విషయం. శాంతకుమార్ గారు జాతీయ స్థాయిలో గుర్తింపున్న నాయకుడు. వారిని మనము ఉజ్వలమైన భవిష్యత్తు దిశకు మనం తీసుకుపోయే ఆలోచనలు ఉంటే సంకుచితంగా మనం ఒక కులానికో ఒక కేటగిరీకో మనం చేయకుండా మనం పార్టీకి వదిలిపెడితే పార్టీ డెఫినెట్గా ఏమవుతుందంటే ఆయన రెండుసార్లు ఆయనకు అవకాశం లేదు కాబట్టి ఇంకేదైనా గొప్ప అవకాశం ఇచ్చే అవకాశం ఉంటుంది. మనం ఈ విభేదాలు చేస్తే ఏమవుతుందంటే పార్టీకి మనం ఇక్కడ నుంచి మెసేజ్ కరెక్ట్ చేయకుంటే ప్రజల నుంచి తప్పు ఆలోచనలు వస్తాయి. ఆ అవగాహన రాహిత్యం, తప్పుడు అవగాహన వచ్చిందంటే ఏమవుతుందంటే ఇబ్బందులు జరుగుతాయి. కాబట్టి మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సి వచ్చింది. ఇకపోతే కొంతమంది కొన్ని విషయాలు తెలియకపోవచ్చు. బీసీల ఓట్లతోనే గెలిచినాము అనేది కామెంట్ చేసి ఉంటారు. 100% కరెక్టే. బీసీల ఓట్లతోనే సమాజంలో బీసీలే 60% ఉంటారు కాబట్టి ఏ పార్టీలో ఎవరు గెలిచినా బీసీలదే అత్యధిక భాగస్వామ్యం ఉంటుంది, ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ. ఇక్కడ ఎంపీ స్థానం గెలిచినప్పుడు కూడా ఖచ్చితంగా బీసీలో ఎక్కువ శాతం వచ్చి స్వచ్ఛందంగా ఆత్మీయ సమ్మేళనాలు పెట్టి మరీ బీజేపీకి సంఘీభావం ప్రకటించారు. అది కొంత అరుణమ్మ గారికి ఉన్న లోకల్ ఇది ఉండొచ్చు, ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళు ఉండొచ్చు. ముఖ్యంగా అప్పుడు జరిగిన మద్దతు అంతా కూడా దేశంలో మరొకసారి బీజేపీ గెలవాలి, మోదీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలనేది కాన్సెప్ట్తోన స్వచ్ఛందంగా బీసీలు వచ్చి పెట్టారు. మీరు హయా మీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ మౌనాల్లో దాదాపు 10-12 మంది డైరెక్ట్గా కేసులలో ఇరకబడ్డ వాళ్ళు బాధితులు ఉన్నారు, ఇప్పటికీ బాధపడుతున్నారు వాళ్ళు. మళ్ళీ వాళ్ళు బీసీలే, అందరు బీసీలే. ముఖ్యంగా నిన్న మాట్లాడిన వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి కూడా ఒక అతను ఉన్నాడు ఆ బాధితుడు. మళ్ళీ అన్నప్పుడు మీ వ్యక్తులు సఫర్ అవుతున్నప్పుడు మీరు పక్కనుండి మీరు ఎందుకు మాట్లాడలేకపోయింది ఆ రోజు? శ్రీనివాస్ గౌడ్ని మీరు ఎందుకు అక్రమ కేసులు పెట్టకుండా వారించలేకపోయిండ్రు? మేము మున్నూరు రావు అనేది విద్యార్థి నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, ఎంత హెరాస్మెంట్ జరిగింది. జరిగినప్పుడు నిన్న మీరు మాట్లాడిండ్రు, తప్పనిసరి మాట్లాడచ్చు, మీకు ఏమైనా అన్యాయమైనా మాట్లాడాల్సిందే. కానీ అదే మీరు ఈరోజు ప్రశ్నిస్తున్నప్పుడు శ్రీనివాస్ గౌడ్ను మీరు ఇట్లా మా సామాజిక వర్గాన్ని మీరు ఇట్లా హెరాస్మెంట్ చేస్తే మేము ఇక్కడ తప్పవుతుంది. ఇంకోటి బీసీలను కూడా మనం బీసీ మంత్రి అయి ఉండి నువ్వు బీసీ జాతి సామాజిక వర్గానికి చెందిన వాడు ఉన్నావు, ఇట్లా చేయడం తప్పని మీరు ఒకసారి ఎందుకు ప్రశ్నించలేరు? అంటే మీరు పార్టీ లైన్లో ఉండొచ్చు. అప్పుడు మీరు ఏం చేసిందంటే మీ పార్టీ లైన్లో ఉన్నారు, మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు, ఒక ఎలక్టెడ్ బాడీగా ఉన్నారు, కాబట్టి మీరు పార్టీ లైన్లో ఉంటారు. మీరు ప్రతిపక్షంకి వచ్చే వరకల్లా పార్టీ లైన్ వదిలిపెట్టి ఇతర వాళ్ళకంటే ఎట్లయితుంది? ఎవరికైనా పార్టీ లైన్ ఉంటుంది. కాబట్టి ప్రశ్నించేటప్పుడు తప్పనిసరి మన స్థాయి తర్వాత మనం కూడా దాంట్లో లోతుగా అధ్యయనం చేయాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నంటే నేను ప్రతి సహేతుకంగా మాట్లాడతా, సహేతుకంగా మాట్లాడకుండా నేను ఉండను, ఎందుకంటే జరిగిన విభిత్తి. కాబట్టి బీజేపీ పార్టీ లోపల జాతీయవాదము, దేశ సమైక్యత కోసము ఒక సిద్ధాంతపరంగా ఉన్న పార్టీకి అంతర్గతంగా డిసైడ్ చేసుకునే విషయాలు ఉంటాయి.
అది బీజేపీ పార్టీ కుటుంబ సమస్య, దాన్ని రాజకీయ పార్టీలు వేరే విధంగా చూస్తున్నాయి. దయచేసి మా కుటుంబ సమస్య మా కుటుంబంలోనే సద్దుమణుగుతుంది, మీరు దీంట్లో జోక్యం చేసుకునే అవసరం లేదు. బీసీలనే ఫస్ట్ ముఖ్యమంత్రి డిక్లేర్ చేసింది భారతీయ జనతా పార్టీ, అదొకటి మీరు గుర్తించాలి వేరే పార్టీలు. దయచేసి అప్పుడే గారు ఎంపీ గారు అప్పుడే చెప్పిండ్రు స్టేజ్ పైన, ఏ విషయం అయితే గడబడైందో దానికి ఇట్లా సంగతి ఇట్లా అయిందంటే కార్యకర్తలు దాన్ని ఆలోచించి అప్పటికే అందరూ చల్లబడి కార్యక్రమాన్ని సజావుగా జాగనిచ్చిండ్రు. కాబట్టి కార్యకర్తలు అయోమయానికి ఎవరు గురి కావద్దు. రాబోయే రోజుల్లో బీసీలకు బీజేపీలో మంచి భవిష్యత్తు ఉంది. అరుణమ్మ గారు ఉండరు, శాంతకుమార్ గారు రాష్ట్ర అధ్యక్షులు ముందే అయింది కాబట్టి దాన్ని క్రమశిక్షణ కమిటీ వాళ్ళు చూసుకుంటారు కాబట్టి అది రాష్ట్ర పార్టీకి సంబంధించిన విషయం కాబట్టి ఎవరు దీన్ని రాజకీయ పార్టీలు హేళన చేసే విధంగా మా పార్టీని చీల్చే విధంగా మీరు మాపై చేయెత్తు చూపకూడదని మా జిల్లా తరపున, బీసీ సంఘాల తరపున శాంతకుమార్ గిట్లా మా కుటుంబ సభ్యుడు, మా పార్టీ సభ్యుడు జరగవచ్చు, తప్పనేది సహజం జరిగింది. దానికి ఆయన రాష్ట్ర కమిటీకి ఆయన నివేదిక ఇస్తారు, అడుగుతారు. కాబట్టి దయచేసి ఇతర పార్టీలు మా బీజేపీని విమర్శించే విధంగా, మా బీసీలను చిన్నచూపు చూసే విధంగా ఇతర పార్టీలు వాళ్ళు ఏం చేసిండ్రో ఆ బీసీలకు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు అది చెప్పాలి. కానీ మేము వేరే విధంగా ప్రెస్ పెట్టి ఎక్కడ కొట్లాడలేదు. మా కుటుంబ మీటింగ్ అవుతుంది, కుటుంబంలోనే మేము చర్చించుకున్నాం తప్ప బహిరంగంగా ఎక్కడ వచ్చి ఒకరిపై ఒకరి విమర్శలు చేసుకోలే. అది సహజం. ఒక కుటుంబంలో తల్లి తండ్రి కొట్లాడతారు కాబట్టి కుటుంబ రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు వచ్చిండు కాబట్టి చెప్పుకోవడంలో తప్పు లేదు. చెప్పుకున్నారు కాబట్టి ఓపెన్ అయిపోయింది, ఇంకా పై జరగదు అది. కాబట్టి దయచేసి బీసీలు రాజకీయంగా ఎదగాలంటే బీజేపీతోనే ఉంది కాబట్టి బీసీలు అంతా బీజేపీ వైపే ఉండరు. రాబోయే కాలంలో మంచి భవిష్యత్తు ఉంటుంది. శాంతకుమార్ అన్న గారు ఇట్లా ఎటువంటి పరిస్థితుల్లో ఆయన బీజేపీని, మమ్మల్ని, డీకే అరుణమ్మ గారు అందరూ బీజేపీ వైపే ఉండరు కాబట్టి దీన్ని మీరు హేళన చేసే విధంగా కానీ మరో విధంగా కానీ చూడకూడదని.